Hello friends, welcome to my channel మా ఇంటి లాగ్స్. నేను ఈరోజు ఎంతో టేస్టీ అయిన పెద్ద శనగలు వంకాయ మసాలా కర్రీ ఎలా చేశానో మీకు చూపించబోతున్నానండి. ముందుగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ శనగలను కూడా బాయిల్ చేసి పెట్టాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు నేను పేస్ట్ చేసి పెట్టేశాను. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడాక ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపేసుకున్నాం. 5 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. తర్వాత మగ్గిన తర్వాత 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలండి. ఈ శనగల్ని మనం కాబూలీ శనగలు కూడా అని అంటారు. ఇది పాతకాలం వంట అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. శనగలు మనకి హెల్తీగా బలంగా ఉంటాయి. వంకాయ చాలా కమ్మగా అనిపిస్తుంది. రెండు కలిపి చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఈ కర్రీ నాన్ వెజ్ తిన్న వాళ్ళకి చాలా టేస్టీగా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ ఒకసారి టేస్టీగా చేశారంటే ఎప్పటికీ మర్చిపోలేం. ఈ కర్రీని అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు శనగల్ని వేసేసుకొని తిప్పేసుకుందాం. 2 నిమిషాలు అలాగే తిప్పుకొని మగ్గించుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలను కూడా వేసేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకొని టమాటా ముక్కల్ని కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇలాగా ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోయింది. ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకొని ఒక అర స్పూను ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇందులో ఒక గ్లాసు వాటర్ కూడా వేసేసుకుందాం. దీన్ని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి.
ఈ వాటర్ అంతా మరిగే వరకు 10 నిమిషాల్లో అలా ఉంచేసుకొని మూత పెట్టుకోవాలి. కొత్తిమీర వేసుకుందాం కొంచెం. మూత పెట్టుకొని కొంచెం వాటర్ అంతా ఎగిరిపోవాలండి. చూసారా, బుడగలు వస్తున్నాయి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు లాస్ట్లో 1 టీ స్పూన్ గరం మసాలా వేసాను. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో చూసినందుకు thank you.